మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు పీల్చే గాలి, త్రాగే నీరు, తినే తిండి, చివరకు కల్తీ లేని పదార్థం కనిపించకుండా పోయిందనేది ఎవ్వరూ కాదనలేని సత్యం. సమ్మర్ వచ్చిందంటే చాలు మన బాడీ హీట్ తగ్గించుకోవడం కోసం పుచ్చకాయలు, కొబ్బరి నీళ్ళపై మనం ఎక్కువగా డిపెండ్ అవుతాం. పుచ్చకాయలు కల్తీ చేస్తున్నారనే విషయం మనలో చాలామందికి తెలుసు. కానీ కొబ్బరి బొండాలు కూడా కల్తీ చేస్తున్నారని మనలో చాలామందికి తెలియదు. ఈ వీడియోలో మీకు ఆ కల్తీ గుట్టు విప్పబోతున్నాను. బట్ కంటెంట్లోకి వెళ్ళబోయే ముందు నా యాజ్ it is request, ముందు ముందు మరెన్నో అమేజింగ్ వీడియోస్ నా ఛానల్లో మీకోసం ప్రజెంట్ చేస్తాను. ఆ వీడియోస్ నా ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మన బాడీ ఓవర్ హీట్గా అనిపించినా, కాస్త నీరసంగా అనిపించినా మనకు వెంటనే గుర్తొచ్చేది కొబ్బరి నీరు. పసిపిల్లల నుంచి పండు ముసలి వరకు సహజ సిద్ధంగా లభించే ఈ నీటిని త్రాగి వేడి, నీరసం వంటి లక్షణాలను తగ్గించుకుంటారు. అంతేకాదు, సర్వరోగ నివారణి అని కూడా ఈ కొబ్బరి నీటికి పేరు. మరి ఇటువంటి కొబ్బరి నీటిని ఎలా కల్తీ చేస్తున్నారు? చెట్లకు భూమిలో తల్లివేరు ఉంటుంది. దాని నుంచి మిగిలిన వేర్లు వస్తాయని మనందరికీ తెలుసు. ఇది కొబ్బరి చెట్లకు వర్తిస్తుంది. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ఆ తల్లి వేరే కొబ్బరి నీరు కల్తీ అవ్వడానికి ప్రధాన కారణం. ఎలా అంటే, ముందుగా ఒక కవర్లో మోనోక్రోటోఫాస్ అనే రసాయనం తీసుకుంటారు. భూమిలో ఈ కొబ్బరి చెట్టు యొక్క తల్లివేరును గుర్తించి ఆ తల్లివేరుకు ఈ రసాయనం ఉన్న కవర్ను తగిలించి దారంతో తల్లివేరు ఆ కవర్లో ఉండేలా కట్టుకడతారు. తర్వాత ఆ వేర్లను యాజ్ యూజువల్గా మట్టితో కప్పేస్తారు. తల్లివేరు వద్ద ఉన్న ఈ రసాయనం చెట్టు ద్వారా కొబ్బరి పిందెలకు చేరి చాలా తక్కువ రోజుల్లో కొబ్బరి బొండాలుగా మారతాయి. అలా కొబ్బరి బొండాల్లోని స్వచ్ఛమైన నీటిని కూడా ఈ రసాయనంతో విషంగా మారుస్తున్నారు. ఇటువంటి కొబ్బరి నీటిని ఎక్కువగా త్రాగినప్పుడు గుండె, లివర్, కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు వస్తాయి. మనం కల్తీకి అవకాశం లేదు అనుకుని త్రాగుతున్న కొబ్బరి నీరు ఎంతవరకు సేఫ్? అంతా మాయా ప్రపంచం, కల్తీమయం. ఫ్రెండ్స్, ఈ సమ్మర్లో మీరు త్రాగే కొబ్బరి బొండాలు ఎంతవరకు సేఫ్ జోన్లో ఉన్నాయో తెలుసుకోవాలి అంటే ఇటువంటి విషయాలు మీరు తెలుసుకోవడం తప్పనిసరి. ఫ్రెండ్స్, ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయడం మర్చిపోకండి. అలానే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ నా ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే ఖచ్చితంగా ముందు చెప్పినట్లు నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Signing off, Vasu Telugu facts.